హాయ్ ఫ్రెండ్స్, potticitralu YouTube ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, ఈరోజు టాపిక్లోకి వస్తే పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ హీరోగా యానిమల్ చిత్ర దర్శకుడు సందీప్ రెడ్డి వంగ దర్శకత్వంలో స్పిరిట్ సినిమా రూపొందుతున్న విషయం తెలిసిందే. ఈ ఏడాదిలోనే సినిమా ప్రీ ప్రొడక్షన్ షురూ చేసుకొని యానిమల్ సినిమా ప్రమోషన్ సందర్భంగా దర్శకుడు సందీప్ వంగ ప్రకటించాడు. ఇంకా యానిమల్ సినిమా చూసిన తర్వాత ప్రభాస్ స్పిరిట్ ఎలా ఉంటుందా అని అంతా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. బోల్డ్గా, వైల్డ్గా ప్రభాస్ను చూపించేందుకు సందీప్ రెడ్డి వంగ సిద్ధమవుతున్నాడు. ఇక ఈ సినిమాలో హీరోయిన్గా బాలీవుడ్ ముద్దుగుమ్మ నటించే అవకాశం ఉందని మొన్నటి వరకు వార్తలు వచ్చాయి. తాజాగా యానిమల్ సినిమాలో నటించిన రష్మిక మందాననే స్పిరిట్ కోసం కూడా తీసుకునే ఆలోచనలో సందీప్ వంగ ఉన్నారని తెలుస్తుంది. ఆ విషయమై అధికారికంగా క్లారిటీ ఇవ్వాల్సి ఉంది. యానిమల్ సినిమాలో రష్మిక నటనకు మంచి మార్కులు దక్కాయి. ఆమెకున్న ప్రముఖత మేరకు ఆమె నటించి మెప్పించింది. యానిమల్లో గీతాంజలి పాత్ర చేయడం ద్వారా బాలీవుడ్లో కూడా rashmika mandana వరుసగా ఆఫర్లు దక్కించుకుంటున్న విషయం తెలిసిందే. దాంతో ప్రభాస్ స్పిరిట్కి ఆమె సరైన ఎంపిక అనే అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. సోషల్ మీడియాలో ఈ విషయమై పెద్ద ఎత్తున చర్చ కూడా మొదలైంది. ఇక ప్రభాస్ ప్రస్తుతం కల్కి మరియు రాజాసాబ్ సినిమాలను చేస్తున్నాడు. ఆ రెండు సినిమాలు కూడా సమ్మర్ చివరి వరకు షూటింగ్ వరకు పూర్తి అవబోతున్నాయి. సాలార్ 2లో కూడా ప్రారంభం అవ్వాల్సింది. ప్రభాస్ వరుసగా సినిమాలతో బాక్సాఫీస్ వద్ద దాడికి రెడీ అవుతున్నాడు. ఇలాంటి సమయంలో స్పిరిట్లో ఆయనకి జోడీగా rashmika mandana నటించబోతుందనే వార్తలు ఆయన ఫ్యాన్స్కి మరింత కిక్కునిస్తున్నాయి. చూడాలి ఫ్రెండ్స్, ఒకవేళ అదే కానీ నిజమైతే రష్మిక వేరే లెవెల్ హీరోయిన్ అయ్యి మంచి సక్సెస్ కొడుతుంది. స్పిరిట్ సినిమా చాలా సందీప్ రంగా అండ్ ప్రభాస్ గారు అండ్ రష్మిక నటిస్తే ఈ సినిమా కూడా ఒక టాప్ మోడ్లో ఉంటుందని ఎక్స్పెక్ట్ చేద్దాం. ఇంకా రష్మిక రీసెంట్గా మూవీస్ ఏమి పెద్దగా చెప్పుకోవాలన్నా హిట్ అవ్వలేదు, ఒక యానిమల్ సినిమా తప్ప. కానీ రష్మిక ఎప్పుడు కాంట్రవర్సీస్లో వాటిలో ఉండటం వల్ల తనకి కొంచెం క్రేజ్ తగ్గింది. బట్ ఒక యాక్టర్గా చూస్తే తను ఒక మంచి పర్ఫార్మెన్స్ ఇస్తూ తన గ్లామర్ షోస్ను ప్రదర్శిస్తూ మంచి సక్సెస్ వెళ్తుంది ఫ్రెండ్స్. చూద్దాం ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Till down bye friends, thank you. Please subscribe చేసుకున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. లైక్ చేయని వాళ్ళు ఉంటే లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఇంకా ఎన్నెన్నో వస్తూ ఉంటాయి. కేవలం మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే నాకు ఇంకా వీడియోస్ పెడతాను, లైక్ చేస్తాను, షేర్ చేస్తాను. లైక్ చేయండి, షేర్ చేయండి please friends. Thank you friends. అంతవరకు ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తా. Bye friends.